అందరికీ నమస్తే అండి. మా అభిమానులందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ స్నేహితుల రోజు సందర్భంగా విడిపోయిన స్నేహితులు కలుసుకోవడానికి ఇదొక మంచి శుభదినం. మనల్ని కోపంతో తిట్టిన స్నేహితుడు కానీ, ఆవేశంతో ఒక దెబ్బ కొట్టిన స్నేహితుడిని కానీ మనం మళ్ళీ కలవచ్చు. మన పక్కనే ఉంటూ మనతో స్నేహం చేస్తున్నట్టుగా నటిస్తూ మనల్ని మానసికంగా ఆర్థికంగా దెబ్బతీసిన స్నేహితుడిని మాత్రం ఎప్పుడు కూడా దగ్గరికి తీయమాకండి. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత ఆనందంగా జీవించగలుగుతారు. ఈ స్నేహ ప్రపంచంలో క్షమాభిక్ష లేనిది స్నేహం అనే ముసుగులో ఉన్న నమ్మక ద్రోహులకి మాత్రమే. అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గరికి తీయమాకండి. ఈ అందమైన రంగుల ప్రపంచం చాలా పెద్దది. మీ జీవన విధానం బాగా ఉంటే మీకు అటువంటి వందల మంది స్నేహితులు మళ్ళీ మీకు దగ్గర అవుతారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు సహాయం చేసిన స్నేహితుల్ని ఎప్పటికీ మర్చిపోమాకండి. అలాగే వారిని ఎప్పటికి కూడా మోసం చేయమాకండి. మంచి మనసు ఉన్నవాడికి అందరూ స్నేహితులే. Thank you, thank you very much.